మనం ఆంధ్ర రాష్ట్రం రావాలని కోరుకుంటున్నాం. Uh, here, we'd like to invite you all for the relaunch of our showroom here. Uh, it's, uh, it's a token of our gratitude for uh, all the people in the city who's uh, seen us as one of them and us giving back the new collections. We have uh, thousands of never before seen sets here. This is our one hundred seventy showroom, seventy abroad and uh, one hundred five here. Do visit. We are having many offers as of now. And uh, thank you all for your hospitality.
నమస్తే అండి. నమస్తే అండి. యాక్చువల్గా ఏంటంటే మన ఇప్పుడు డైమండ్ విలేజ్ షో అని చెప్పి మనం ఈ రోజు మనం ఫైవ్ ఓ క్లాక్ కి మన ఎమ్మెల్యే బోండా ఉమ గారి చేత అండ్ మన మినిస్టర్ గారు పులిరామ్ గారు ఓపెన్ చేయడం జరిగింది. ఎందుకంటే యాక్చువల్గా ఏంటంటే విలేజ్ షో ఏంటంటే మనం వరల్డ్ లో వరల్డ్ వైజ్ ఎన్ని మోడల్స్ ఉన్నాయో అన్ని మోడల్స్ మనకి ఎక్కడ దొరకని మోడల్స్ మన దగ్గర పెట్టి మనం పెట్టడం జరిగింది. అలానే మనకి ఏంటంటే వరల్డ్ వైజ్ మనం ప్రపంచవ్యాప్తంగా చూసుకుంటే వన్ సెవెంటీ ప్లస్ బ్రాంచెస్ ఉన్నాయి మనకి. And one not three branches only India wise ఉన్నాయి. అండ్ ఆంధ్రాలో కూడా మనకి ఏంటంటే పదిహేను బ్రాంచెస్ ఉన్నాయండి. దాంట్లో విజయవాడ వన్ ఆఫ్ the most పెద్ద బ్రాంచ్ అండి ఇది. మనకి ఏంటంటే ఇప్పుడు స్క్వేర్ బై అంటే I mean sales area wise చూసుకున్నా కూడా మనకి ఏంటంటే చాలా పెద్ద బ్రాంచ్ అండి విజయవాడ అనేది. ఓకే, సో డైమండ్ కూడా మనకి మంచి ఆఫర్ ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు డైమండ్ ఏంటంటే ప్రతి లక్ష రూపాయలు పర్చేజ్ చేస్తే కనుక మనకి వన్ గ్రామ్ గోల్డ్ కాయిన్ ఇవ్వబడుతుంది. సో మంచి ఆఫర్ అనేది కస్టమర్లు అందరూ కూడా మనకి వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను.
ఈ ఆఫర్ ఎప్పటి వరకు ఉంటుంది?
ఈ ఆఫర్ వచ్చేసి జూన్ ఎయిత్ వరకు ఉంటుంది. ఈ రోజు స్టార్ట్ అవుతుందండి, ట్వంటీ థర్డ్ అండి. మే ట్వంటీ థర్డ్ నుంచి స్టార్ట్ అయ్యి ఈ నెక్స్ట్ మంత్ ఎయిత్ వరకు అండి, జూన్ ఎయిత్ వరకు ఈ ఆఫర్ మనకి ఉంటుందండి. అందరూ వినియోగించుకోవాలండి. Thank you. నా పేరు శివనాయుడు అండి, నేను బ్రాంచ్ అసిస్టెంట్ అండి.